महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో ఈరోజు టెంపుల్ వ్లాగ్ అనమాట. వసంత పంచమి రోజు వ్లాగ్ అనమాట. అసలు అనుకోకుండా తీసిన వీడియో. ఇంకా మాకు పనులు అయిపోయేసరికి 12 అయిందనమాట ఆ రోజు అయితే. ఇంకా అనుకోకుండా టెంపుల్కి వెళ్ళాము. అసలు అక్క వచ్చిందనమాట, పక్కన అక్క వచ్చి టెంపుల్కి వెళ్దామా అనేసరికి ఇంకా సడన్గా అప్పటిదప్పుడు వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అప్పటికే 12:30 అవుతుంది. సో ఇంకా 12:30 అవుతుంది కదా, అయ్యగారు ఉంటాడో ఉండడో, సో లేకుంటే ఇంకా బయట నుంచి దండం పెట్టుకొని వద్దామని చెప్పేసి ఇంకా అక్కడికైతే వెళ్ళాము. మళ్ళీ వెహికల్ మీద కూడా కాదు, నడుచుకుంటూనే వెళ్ళామన్నమాట. మాకు దగ్గరలోనే మా ఇంటి పై నుంచి చూస్తే కనిపిస్తుంది అనమాట టెంపుల్ అయితే. సో ఇంకా వెళ్ళాము. కాకపోతే మా లక్ ఏంటంటే ఇంకా అక్కడ అయ్యగారు ఉన్నారనమాట. ఇంకా అయ్యగారు ఉన్నాడు, మేము అర్చన కూడా చేపించుకున్నాము. ఈరోజు చూడండి అలంకరణ ఎంత బాగుందో అసలు. లక్ష్మీదేవి అమ్మవారు, అలాగే సరస్వతీదేవి, ఇంకా వినాయకుడు అనమాట. ఇంక ఇక్కడ అమ్మవారి పాదాలు చూడండి ఎంత బాగున్నాయో తెలుసా. నాకైతే చూస్తుంటే చాలా బాగా అనిపించాయి. ఇంకా మీకు కూడా చూపెడదామని చెప్పేసి ఇంకా నేనైతే వీడియో తీసాను అనమాట. ఇంక ఇక్కడ సరస్వతి అమ్మవారు అనమాట. ఈరోజు చాలా జరిగాయి అక్షరాభ్యాసాలు. కాకపోతే ఈవినింగ్ కూడా కుంకుమ పూజ ఉందంట. కాకపోతే మాకు తెలియదు అనమాట, అంటే కుంకుమ పూజ ఉందని మేము అక్కడికి వెళ్ళాకే తెలిసింది. కాకపోతే ఇంకా ఈవినింగ్ పిల్లలు ఉంటారు కాబట్టి మేమైతే ఇంకా వెళ్ళాలనుకోలేదు. ఇంక ఇక్కడ అమ్మవారు అయితే చాలా బాగుంది, అసలు ఎంత బాగుంది తెలుసా. అనుకోకుండా వచ్చాము కానీ చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగిందనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా మా బ్యాక్ సైడ్ ఉన్న కాలనీ అక్క వాళ్ళు కూడా ఇంక ఇక్కడే ఉన్నారనమాట. ఇంకా అందరం కూడా కాసేపు అలా కూర్చొని ఇంకా ప్రశాంతంగా అలా దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాము. సో ఇంక ఇక్కడ అమ్మవారు చూసారా ఎంత బాగా అలంకరించారో, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడికి వస్తే ఏదో తెలియని ఫీలింగ్ వస్తుందన్నమాట. మామూలుగా టెంపుల్కి వెళ్తేనే ఏదో తెలియని ఫీలింగ్ ఉంటుంది కదా ప్రతి ఒక్కరికైతే. సో ఇంక ఇక్కడ అన్నీ కూడా దర్శనం చేసుకొని ఇంకా బ్యాక్ సైడ్ అయితే నాగమయ్య దేవుడు ఉంటాడనమాట. ఇంక ఇక్కడ నాగముల పంచమి రోజు అయితే ఫుల్ పబ్లిక్ ఉంటారు. ఇవాళ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. ఇలా ఎవరు లేనప్పుడే వచ్చి దర్శనం చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఆ రోజే ఎందుకు రావాలి, ఇలా ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి దర్శనం చేసుకోవచ్చు కదా. ఆ రోజేమో ఎగబడి ఎగబడి పోస్తారు జనాలు, అసలు మనకి పూజ చేసుకోవడానికి కూడా టైం ఇవ్వరు అని చెప్పేసి మేము అయితే అదే అనుకుంటున్నాం అనమాట. ఇంకా మిగతా అక్క వాళ్ళు మేము ఇంక ఇక్కడ నాగమయ్య దేవుణ్ణి మొక్కుకొని ఇంకా ఆంజనేయ స్వామి కూడా టెంపుల్ పక్కకు ఉంటుందన్నమాట. ఆల్రెడీ అది గ్రిల్ డోర్ పెట్టున్నారు, అందుకోసమే ఇంకా అక్కడ వీడియో అయితే తీయలేదన్నమాట. ఇంక ఇక్కడ చూడండి ఎంత బాగుందో చూసారా. ఇంకా వీళ్ళే అనమాట మాకు బ్యాక్ సైడ్ ఉంటారనమాట వెనక కాలనీలో. సో ఇంక ఇక్కడ దర్శనం చేసుకొని అందరం కలిసి ఇంకా మాట్లాడుకుంటూ వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చాక ఇంకా కొంచెం వీడియో తీయలేదు కదా అని చెప్పేసి ఇంకా తీసానమాట. చాలా బాగా జరిగింది ఆ దర్శనం అయితే. సో ఇంకా మీరు ఎలా ఏ టెంపుల్కి వెళ్ళారు, అలాగే మీకు ఎలా జరిగింది ఈరోజు అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.